एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धी।
కళాకారులు తమ కళలను తమ వస్తువుల మీద ప్రదర్శిస్తుంటారు. కానీ కాకినాడ చెందిన ప్రముఖ యోగా గురువు శ్రీ సచ్చిదానంద యోగి గారు తన శరీరాన్ని ఒక వస్తువు కింద మలుచుకుని కళలను ప్రదర్శిస్తుంటారు. వినాయక చవితి సందర్భంగా అతదే వినాయకుడు ఆకృతిని తన పొట్ట మీద వేసుకుని అందరినీ అబ్బురపరుస్తున్నారు. ఇవే కాకుండా గతంలో ఆ స్వతంత్ర దినోత్సవం నాడు కావచ్చు, మిగతా ఇతర ముఖ్యమైన పండగల రోజు నాడు కూడా తన పొట్ట మీద కూడా అనేక ఆవిష్కరించి అబ్బురపరుస్తున్నారు. ప్రస్తుతం మనతో శ్రీ సచ్చిదానంద యోగి గారు అందుబాటులో ఉన్నారు. ఆయన మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఎలా ఉంది సార్ ఇలాగ ప్రతి పండుగకి ఏదో ముఖ్యమైన కార్యక్రమానికి తమ పొట్టను ఏదో చేసుకుంటూ వస్తే ఆవిష్కరిస్తున్నారు, ఏ విధంగా సాధ్యం అవుతుంది అసలు మీకు?
నమస్తే అండి. ముఖ్యంగా మన యోగ శాస్త్రంలో ఆరు రకాలైనటువంటి ప్రక్రియలు తెలియజేశారు. వీటిని షట్క్రియలు అంటారు. ఈ షట్క్రియలో ముఖ్యమైనటువంటిది నౌలీ క్రియ. ఈ నౌలీలో మన శరీరంలో ఉండేటువంటి చిన్న ప్రేగుల్ని, పెద్ద ప్రేగుల్ని ఒకే లైన్లోకి తీసుకురావడం ద్వారా ఇది చూసేందుకు ఒక వినాయకుని యొక్క ముఖం ఆకృతిని పోలి ఉంటుంది. సో ఈ విధంగా ఈ వినాయక చవితి పర్వదినాన యోగ శాస్త్రంలో చెప్పబడినటువంటి నౌలీ ప్రక్రియ ద్వారా ఆ వినాయకుని యొక్క ముఖం యొక్క ఆకృతిని ప్రదర్శించాలనే ఉద్దేశంతో ఈ యొక్క సాధన చేయడం జరిగింది. ఇది ఎంతోమందిని ఆకట్టుకున్నది.
ఈ సార్ ఇది ఇది ఏ విధంగా సాధ్యమైంది? ఈ రోజుల్లో అందరూ పొట్టకలు సిక్స్ ప్యాక్స్ కాకుండా ప్రతి ఒక్కరూ ఇది అవుతున్నారు. మీరు అలాంటిది ఒక జీరో సైజ్ కాకుండా మైనస్ జీరో సైజ్తో పొట్టని ఏ విధంగా ఉంచగలుగుతున్నారు అసలు?
సో ముఖ్యంగా నిరంతర సాధన అండి. మనం యోగాని నిరంతరం సాధన చేయడం వల్ల శరీరంలో ఫ్లెక్సిబిలిటీ అనేది బాగా డెవలప్ అవుతుంది. దాంతోపాటుగా మన యొక్క ఆహార నియమాలు, మంచి ఆహారంతో మన యొక్క శారీరక పరమైనటువంటి కండరాలు కానీ లోపల ఉండేటువంటి అవయవాలన్నీ కూడా సరైనటువంటి ఆరోగ్య పద్ధతిలో ఉంటాయి కాబట్టి సో ఈ విధంగా నిరంతర సాధన ద్వారా మనం ఏదైనా సాధించవచ్చు. ముఖ్యంగా యోగాతో ఎన్నో అద్భుతాలను సృష్టించారు మన పూర్వీకులు. సో అందులో ఈ యొక్క నౌలి అనేది కూడా చాలా ముఖ్యమైనటువంటి ప్రక్రియ. సో దీంతో కూడా మనం శరీరంలో రకరకాలుగా మన పొత్తికడుపు కండరాలు మనం ఎలా కావాలంటే అలాగా వాటిని బెండ్ చేసేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. సో దీంతో మనం గతంలో కూడా దేవీ నవరాత్రుల్లో తొమ్మిది రకాల అమ్మవార్లను చూపించడం జరిగింది. అలానే శివరాత్రికి శివలింగం ఆకృతిని కానీ, లేదంటే సమాజంలో కొద్దిగా సామాజిక పరమైనటువంటి సందేశాన్ని ఇచ్చేందుకు సేవ్ ప్లాంట్స్ అని, స్మోకింగ్ don't smoking అని, ఇలా రకరకాలైనటువంటి సందేశాత్మకంగా కూడా మనం కొన్ని భంగిమల్ని ఇక్కడ పొట్ట మీద చూపించడం జరిగింది.
సార్ ఈ ఈ పెయింట్ వేసే ముందు స్టమక్ మీద మీరు ఎటువంటి ప్రికాషన్స్ తీసుకుంటారు? మీరు ఒక్కరే వేసుకుంటారా, మీతో ఎవరినైనా తోడు తీసుకుని వేస్తారు?
లేదండి. ముఖ్యంగా ఏంటంటే ఇటువంటి సాధన చేసేటప్పుడు పొట్ట అనేది చాలా ఖాళీగా ఉండాలి. సో ఏ రోజైతే నేను ఈ యొక్క అబ్డామినల్ ఆర్ట్ చేద్దాం అనుకుంటానో ఆ రోజు పూర్తిగా లిక్విడ్ ఫాస్టింగ్ మీద ఉంటాను. సో ఆ సమయంలో ఏంటంటే సో మన యొక్క సాధనతో పాటుగా సో మానసిక పరమైనటువంటి చైతన్యం కూడా ఉండాలి. ఎందుకంటే మనం సృజనాత్మకంగా ఆ ఒక పెయింటింగ్ మనం వేసేటప్పుడు మనం డిస్టర్బ్డ్గా ఉండేటప్పుడు అది సరైనటువంటి ఆకారం రాదు. సో అప్పుడు అద్దంలో నన్ను నేను చూసుకొని నాకు నేనుగానే పెయింటింగ్ వేసుకుంటానండి. సో అట్లాగా కొంత టైం తీసుకుంటుంది అలా పెయింటింగ్ వేసుకోవడానికి. ఆ తర్వాత ఏ దైవాన్ని మనం అక్కడ ఆకారం చూపించాలో అటువంటి ఆకారంలోకి పొత్తు కడుపు కండరాలను తీసుకురావడం జరుగుతుంది.